ఇక అమరావతికి అనుసంధానమయ్యే రోడ్ల విస్తరణకు ఆమోదం. రాజధాని అమరావతి రాష్ట్రంలోని ప్రధాన పట్టణాలతో అనుసంధానించే దిశగా అడుగులు వేగంగా పడుతున్నాయి. ఔటర్ రింగు రోడ్డు, జాతీయ రహదారుల సహకారంతో అమరావతి మరింత శోభాయమానం కానుంది. ఇక 16,310 కోట్ల అంచనాలతో నిర్మించ తలపెట్టిన అమరావతి ఔటర్ రింగు రోడ్డు అలైన్మెంట్కు కేంద్రం ఇప్పటికే పచ్చజెండా ఊపింది. ఈ క్రమంలోనే వినుకొండ గుంటూరు హైవే విస్తరణ, నిజాంపట్నం గుంటూరు హైవే నిర్మాణ పనులు తెరపైకి వచ్చాయి. ఇప్పటికే వినుకొండ గుంటూరు రహదారి అలైన్మెంట్కు కేంద్రం రోడ్డు రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఆమోదం తెలపగా, నిజాంపట్నం గుంటూరు రహదారికి సంబంధించిన ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయి. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణంలో భాగంగా వినుకొండ గుంటూరు మధ్య విస్తరించ తలపెట్టిన రహదారి పనులు ఊపందుకున్నాయి. ఇక 2605.3 కోట్ల అంచనాలతో నాలుగు వరుసలుగా ఈ జాతీయ రహదారిని విస్తరించనున్నారు. గుంటూరుకు సమీపంలోనే బుడంపాడు వద్ద ఈ రహదారి ఓఆర్ఆర్లో కలుస్తుంది. అక్కడ నుంచి రింగు రోడ్డు మీదుగా అమరావతికి చేరుకోవచ్చు. 44.8 కిలోమీటర్ల మేర బ్రౌన్ ఫీల్డ్గా, మరో 40 కిలోమీటర్ల మేర గ్రీన్ ఫీల్డ్గాను విస్తరించనున్నారు. ఇక వినుకొండ, సావల్యాపురం, సంతమాగులూరు, పెట్లువారిపాలెం, సాతులూరు, ఫిరంగిపురం వద్ద ఆరు బైపాసులు వస్తాయని, వాటికి సంబంధించి కూడా భూసేకరణ చేయాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి.